మెల్లమూల్ సిఐ.
ఓకే, ఇప్పుడు మనం మరొక భారీ విగ్రహం దగ్గర ఉన్నాం, మనం వచ్చేసాం. యువకులందరూ ఆనందోత్సాహాలతో తరలిస్తున్నారు. ఇప్పుడు వారి మాటల్లో వారి విగ్రహం గురించి, ఆ విశేషాల గురించి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు, మీరు ఏ యూత్, ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము జమ్మికుంట నుండి వస్తున్నాం అండి.
ఓకే
ఈ గత పదమూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వెళ్తున్నాం.
ఓకే
ఈ సంవత్సరం చాలా ఆనందంగా ఉంది. అతి భారీ విగ్రహం కొనుక్కోవడం కూడా చాలా ఆనందకరం. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. మేము జమ్మికుంట నుండి వచ్చాం.
ఓకే ఎన్ని ఇది ఎంత అమౌంట్? ఇది ఎన్ని ఫీట్లు, ఎన్ని అడుగులు?
ఇది డెబ్బై రెండు వేలు, పదిహేడు ఫీట్లు, పదిహేడు ఫీట్లు అడ్డం తొమ్మిది.
పదిహేను ఫీట్లు. అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఇది బుక్ చేసిన ఎదురు చూస్తున్నారు?
ఇది గత నెల ముందే బుక్ చేసామండి.
ఓకే, గత నెల రోజులుగా వీరు ఎదురు చూస్తున్నారు.
అవును
సో వీరు ఆనందోత్సాహాలతో వీరు జమ్మికుంట నుంచి వచ్చి ఇక్కడ నుంచి విగ్రహాన్ని తరలిస్తున్నారు.
అవును,
ఆ వీరి మాటల్లోనే మనం తెలుసుకున్నాం. చూడండి ఎంత యువకులు ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళందరూ చూడండి. ఓకే, thank you అండి, thank you very much.
ఓకే అండి, okay అండి, thank you అండి.
నమస్కారం అందరికీ. మా పొరల గ్రామం, Jagtial మండల్, రె- రెడ్డి యువసేన. మా యూత్ పేరు రెడ్డి యువసేన. గణపతి వచ్చేసి పన్నెండు అడుగులు. మాకు ఇప్పటికైతే ప్రస్తుతం ఇంకే ఇబ్బంది జరగలేదు. ప్రస్తుతం కొంచెం క్షేమంగా లా తీసుకెళ్ళగలుగుతున్నాం. అమౌంట్ వచ్చేసి ముప్పై ఆరు వేలు, పన్నెండు ఫీట్లు. పొరల రెడ్డి యువసేన, Jagtial మండల్. ప్రస్తుతానికి అయితే ఇంకేం ఇబ్బంది, హైట్కు తగ్గట్టు మేము చూసుకొని వెళ్తున్నాం. వైర్లకు అంటకుండా క్షేమంగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము.
ఇంకా అది స్టార్ట్ చేసినాం. ఇది ఇరవై ఐదో సంవత్సరం మేము పెట్టి, అందుకనే చాలా పెద్ద ఎత్తున పెట్టాలని కోరుట్లకి వచ్చి పెద్ద పెద్ద గణపతిని తీసుకొని వెళ్తున్నాం మేము.
ఎంత అమౌంట్ ఎంత?
ఇది వచ్చేసి ఎనభై వేల రూపాయలు.
ఓకే, ఎక్కడ ప్రతిష్ఠిస్తారు?
ఆ, కరీంనగర్ జిల్లా కరీంనగర్ జిల్లా కరీంనగర్ మండలం ఆరపల్లి గ్రామంలో.
మీ యూత్ పేరేంటి?
మాది శ్రీ వినాయక యూత్, వి- శ్రీ వినాయక యూత్.
ఓకే, మీకు ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారు ఇప్పుడు ఈ విగ్రహ తరలింపులో? చాలా ఎన్ని ఫీట్ల ఎత్తుంది ఇది?
ఇది వచ్చేసి ప- పదహారు ఫీట్ల వినాయకుడు. చాలా మెల్లగా పోతున్నాము, చాలా నెమ్మదిగా వెళ్ళాల్సి వస్తుంది. రోడ్డు బాగానే ఉన్నా కూడా చాలా కష్టంగా వెల్డింగ్ కొట్టించి కూడా తీసుకువెళ్తున్నాం.
విగ్రహదాత ఎవరు?
విగ్రహదాత ఎవరు లేదు, మా కమిటీ మేము కొనుక్కుంటున్నాం. మా కమ్మ కమిటీ డబ్బులతోనే తీసుకుంటున్నాం.
ఓకే, ప్రజెంట్ మనం మరో భారీ విగ్రహం దగ్గరికి వచ్చాం. వీరు డీసీఎం లో తరలిస్తున్నారు. ఆ, వీరు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళ యూత్ ఏంటి అనేది వీళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఓకే, చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ యూత్ పేరు ఏంటి, ఎప్పుడు వచ్చారు?
పొద్దున వచ్చాం. పొద్దున పొద్దున చెన్నూరు నుంచి నాలుగు గంటలకు వెళ్ళాము.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి ఎనిమిదిన్నర అయింది. ఇక్కడ మన ఇక్కడ ఒక ఆ, ఆగస్టు తొమ్మిది తారీఖు బుక్ చేసిన వినాయకుడిని.
ఓకే.
నిన్న కాల్ చేస్తే రమ్మని చెప్పారు.
ఓకే.
ఆ, విగ్రహం వచ్చేసి కాస్ట్ ఎనభై వేలు చెప్పారు.
అంటే ఎంత ఎన్ని అడుగులు ఎత్తు ఉంటుంది?
ఇది పదహారు ఫీట్లు ఉంటుంది.
అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తున్నారు?
మేము సెవెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
Seven days seven years seven years నుంచి పెడుతున్నారు.
seven years నుంచి పెడుతున్నాం. ఆ.
ఓకే, ఈసారి ఎలా ఉంది మరి, ఏమనిపిస్తుంది?
ఈసారి
ఓకేనా? అంటే లాస్ట్ ఇయర్ కంటే చాలా ఉత్సాహంగా అనిపిస్తున్నట్టున్నారు.
చాలా ఉత్సాహంగా ఉంది. ఎప్పటిలా కాకుండా ఈసారి చాలా పెద్దగా బుక్ చేసినాం.
ఓకే, ఇట్లా విగ్రహాల నుంచి ఎట్లా రెస్పాన్స్ ఉంది?
తర్వాత
అంటే ఈసారి ఎక్కువ విగ్రహాలు బుక్ అవుతుంది అనిపిస్తున్నారా?
అవును, చాలా బుక్ అవుతున్నాయి. కాకుంటే ఈ వినాయకులు ఈ సర్కార్ అని చెప్పేసి ముంబై స్టైల్లో బాగా చాలా బుక్ అవుతుంది.
Okay okay congratulations. Okay, thank you very much.